తమ పొలంలో పశువులు తినటం కోసం వేసుకున్న గడ్డిని పురుగుల మందు చల్లి జేసీబీతో నాశనం చేశారంటూ డోన్పట్నానికి చెందిన సంగు నాగేశ్వరరెడ్డి, సంగు స్వామిరెడ్డిలు మీడియా ద్వారా తెలిపారు. వారు తెలిపిన వివరాల ప్రకారం పశువులపై ఆధారపడి వాటి పాలను అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్న మేము డోన్పట్నంలో 2010 సంవత్సరంలో ఉడమపాడు గ్రామానికి చెందిన మహబూబ్ సాహెబ్ దగ్గర 2 ఎకరాల పొలాన్ని కొన్నామని, ఆ పొలంలో పశువుల మేతకై గడ్డిని వేసుకుంటున్నామని, కానీ 2 రోజుల క్రితం ఆ గడ్డిని కొందరు వ్యక్తులు ఆ పొలాన్ని పురుగుల మందు చల్లి జేసీబీతో నాశనం చేశారని, గతంలో కూడా ఇలానే పొలాన్ని నాశనం చేశారని, నాశనం చేసిన వారిపై అధికారులు చర్యలు తీసుకోవాలని కన్నీటి పర్యంతమయ్యారు.
సంగు నాగేశ్వరరెడ్డి అని నేను ఈ పొలము మాబుసాకుతో కొన్నాను. 2010లో కొన్నాను. పక్కన ఎకరా ఉంది నాది, ఎకరా 5 సెంట్లు ఉంది. ఆ ఎకరా 5 సెంట్లు ఫ్యాక్టరీకి ఎకరా 5 సెంట్లు ఏను వలన వాళ్ళు సరోజమ్మ అనే దాంట్లో ఫ్యాక్టరీ వేసింటే లీజుకి ఇచ్చింది అమ్మ. కృష్ణప్రసాద్, అడ్వకేట్ కృష్ణప్రసాద్ లీజుకి ఇచ్చిన తీసుకున్నాడు. ఆయన ఈ సరోజమ్మ, సరోజమ్మ కొడుకు, కృష్ణప్రసాద్ కొడుకు అంతా కలిసి మమ్మల్ని చిత్రగుప్తలుగా చేస్తున్నారు. అది ఆడియన్ అది నా పొలం భంగం అవుతుంది, పైరు రాదని నిలబెట్టేసిన వల్ల దీని మీద ఈ మావుతో కొన్న పొలంలో కొన్న పొలము అడ్డం వేసి నా పశువులకు వేసిన గడ్డి ఆగం చేసి జేసీబీతో హిటాచీతో దున్ని దున్ని కన్నీగా 2 ఎకరాల 13 చెట్లు తిప్పి వేసి గడ్డి మందు కొట్టి నాశనం లేపినారు.
మీరెంత
పెట్టుబడి దీనికి మేము కొనేది 52,000కు కొన్నాము. 52,000 కొని మళ్ళీ అవి వాళ్ళు ఇటుక పిల్లలకి మన్నుకు ఇచ్చింటే ఆ గుంతలు పూడ్చుకొని మాకు ఒక 6 లక్షలు 7 లక్షలు వచ్చింది ఆ టైంలోనే. అది సాగు చేసుకొని మేము గడ్డి నాటుకున్నాము. గడ్డి నాటుకొని కూడా అది సాగు చేసుకొని గడ్డి నాటుకొని కూడా ఒక 5, 6, 7, 7, 8 ఏళ్ళు అయింది.
ఇలా గడ్డికి నాటడానికి ఎంత ఖర్చు వచ్చింది?
గడ్డి నాటడానికి ఒక 20-30 వేలు ఖర్చు వచ్చింది. దున్నేసినారు.
చెప్పు.
తదు విలేకరుల ద్వారా నాకు న్యాయం చేయమని కోరుచున్నాను. పై అధికారులని పై అధికారులకు తెలిపి మాకు న్యాయం చేయమని కోరుతున్నాను.
నా పేరు మహాలక్ష్మి. మా చేను దగ్గర ఫ్యాక్టరీ వేసినందుకు, అది అడ్డం చేసినందుకు మా చేనులోకి వచ్చి అంత దున్ని ఎట్లా అంటే దోగి ట్యాక్స్ తెచ్చి దోగి అంతా ఎట్లా అంటే ఇట్లా చేసి గడ్డి మందు కొట్టినారు సార్. ఎలాంటి మాకు ఏం వాళ్ళకు ఇబ్బంది లేకుండా చేయాలని, మా ఫ్యాక్టరీ ఆడాలని మమ్మల్ని దావన వచ్చిన వాళ్ళనల్లా కొట్టడం చేయడం, ఒక్కొక్కరం పోతుంటాం మేము ఒక్కరం, మాకు ఇట్లా చేస్తున్నారు. ఎట్లా అంటే అట్లా తిట్టేది, బెదిరించేది, బండికి ఎదురు వచ్చేది, నిన్ను చంపుతాం బూడ్తాం అంటారు దాంట్లో.
నా మొగుడిని బెదిరించినారు.
మాకు ఎలాంటి లేకోకుండా మాకు ఒక్కరం పోతుంటాము. చేయాలా మాకు సార్?
అక్క, ఎప్పుడు పాడు చేసినారు అక్క ఇది మొత్తం జేసీబీతో?
నిన్న.
ఎన్ని గంటలప్పుడు నిన్న?
మొన్న 5 గంటలప్పుడు.
మళ్ళా గడ్డి మందు కొట్టి.
చెప్పు.
మాకు సార్ ఎలాంటి ఇప్పుడు బరగొడ్లకు 15 బరగొడ్లు ఉన్నాయి మాకు. ఇట్లా నష్టం చేసి మాకు ఎట్లా సార్? గడ్డి వేసుకోనికే లేదు. మాకు నష్టం ఎట్లా సార్? మరి చేయాలా మాకు ఏదో ఒకటి.
సార్, మేము ఇది నాగేశ్వరరెడ్డి, నేను స్వామిరెడ్డిని, నాగేశ్వరరెడ్డి ఇద్దరం అన్నదమ్ములము. అది 2010లో మాబు సాహెబ్తో కొన్నాము మేము. కొని అది 2010 నుండి మేము సాగులోనే ఉండడం అంతా అది ఇటుక పిల్లల గుంతలు పెట్టి ఇడిచిపెట్టిండే. మేము 52,000 కొన్నాము. కొని ఆ రోజు 52,000 కొని అంతా చెదురు చేసుకొని ఒక 5-6 లక్షలు ఖర్చు పెట్టుకుంటాము. పెట్టుకొని దాన్ని పసులు ఉన్నాయి మాకు, చీర ఒక 10 పసులు ఉన్నాయి. పసుల మీదనే మా బతుకు అయితే జీవనాధారం అయితే మా బతుకు దాని మీదనే. మాకైతే ఏదో న్యాయం చేయాలి సార్ దీన్ని. మమ్మల్ని దావలు వచ్చినా అడ్డుకోవడం, మా ఫోటోలు కొట్టుకోవడము, మమ్మల్ని నానాక తిట్లు తిట్టడము, మేము చేనుకి రావాలంటే కూడా భయపడిపోతున్నాం సార్. ఏదన్నా కానీ దయచేసి మీకు మొక్కుతాం సార్, మాకు ఏదో ఒకటి న్యాయం చేయండి సార్ దీని తరఫున.
అన్న, ఎన్ని ఎకరాల పొలం అన్న ఇది?
2 ఎకరాల 13 సెంట్లు మేము మాపు సహాయత కొన్నాం సార్ ఇది 2010లో. ఆ పొద్దునుంటి మాకైతే ఎలాంటిది లేదు దీంట్లో, ఇది తప్ప ఆధారము.
ఇప్పుడు సంవత్సరం అయింది.
ఇది సంవత్సరమైంది. మమ్మల్ని తిప్పల పెట్టబట్టి దావలమైనా కొట్టనికి వస్తారు, భయపడి మేమే వదుక్కొని పోతున్నాము. ఎందుకులే, ఎందుకులే, ఏం చేస్తారులే, తప్పు మనం చేసుకోకూడదు, ఎన్నాళ్ళు తిడతారులే అనుకుంటూ పోతుంది. కానీ మీనికి మీనికి వచ్చి కొట్టనికి వస్తున్నారు, మా యాతలు పెరుకుంటారు అంటారు, మిమ్మల్ని చంపి బూడిస్తే ఎవడు అడ్డం వస్తాడు అని ఎన్నెన్నో మాట్లాడుతున్నారు సార్. ఏదో ఒకటి దయచేసి మీకు మొక్కుతాం సార్, న్యాయం చేయండి మాకు. సొంత వాళ్ళు రాకుండా కానీ మధ్యన లీజుకు తీసుకొని అసలు ఫ్యాక్టరీ లీజుకు తీసుకొని మమ్మల్ని అడ్డం చేసినారని మమ్మల్ని నానాక ఇబ్బందులు పెట్టి, చిత్రహింసలు పెట్టి, కేసులు పెట్టి, నానాక తిప్పలు పెట్టి మిమ్మల్ని చంపి పూడుస్తాము, ఏం ఆధారాలు ఉన్నాయో తెచ్చుకోపోర్రి అనడము ఇట్లా చేస్తున్నారు సార్. మాకైతే ఏం లేదు, ఏమీ లేదు సార్.
ఎవరన్నా చేస్తున్నది? ఎవరు ఈ విధంగా?
లాయరు కృష్ణప్రసాద్ ల్యాండ్ అది లీజుకు తీసుకొని ఫ్యాక్టరీ వేసి అడ్డం వేసినందుకు, ఆడనేందుకు, ఇది పెద్ద మనుషులు ఎదురుగా కూడా మాకు ఫ్యాక్టరీ అడ్డం చేసినందుకే మేము దీన్ని అడ్డం చేస్తున్నాం. లేకుంటే మీ సొమ్ముతో మాకేం అవసరము, మా ఫ్యాక్టరీ ఆడనిస్తే మీకు అబ్జెక్షన్ లేదని మమ్మల్ని తిప్పలు పెడుతున్నారు సార్. దయచేసి మీరు మాకు ఇది గడ్డి గ్రాసం చెడగొట్టినారు సార్, గడ్డి మందు కొట్టినారు, చెడగొట్టినారు. రాత్రి 10 గంటలప్పుడు వచ్చి రాత్రి ఎంత హిటాచి తెచ్చి చెడగొట్టి నన్ను, నేను కూడా వచ్చి అడ్డం వచ్చినాను సార్. 9:30, 10 అప్పుడు వస్తే నన్ను కొట్టనీకి వచ్చినారు సార్. వాళ్ళు మంది దండిగుండారు. నేను సరేలేని ఊకపోయినాను సార్. మీరు దయచేసి నాకు ఏదన్నా ఒకటి పసుల గ్రాసం సార్, నేను ఎట్లా నేను బతుకులేదు సార్, నాకు ఇది తప్ప ఎవరినన్నా విచారించుకోండి మీరు. ఈ పొలం తప్ప నాకు ఏది లేదు సార్. ఏదన్నా వేరే మార్గం ఏదో లేదు, నేను పసులను సాకోలేను, మందు తాగి సాగే పరిస్థితులు అయితే ఉండాను సార్. ఎవరినైనా విచారించుకోండి, ఇక ఏరియాలో కానీ ఆ తోటలలో కానీ ఎక్కడైనా దయచేసి నాకు ఆధారాలు ఏదో న్యాయం చేయాలని కోరుతున్నాను సార్.
ఇంతకుముందు ఎవరికన్నా కంప్లైంట్ ఇచ్చినారా?
ఇంతకుముందు సిఐ దగ్గర పంచాయతీ కూడా జరిగింది. సిఐ ల్యాండ్లో ఎవరుంటే వాళ్ళదే నాడు, ఇంకోరు పెట్టినాడు సిఐ. అన్నీ అయిపోయినాయి. అన్నీ అయిపోయినాయి. ఊరుకుంటారు. మళ్ళీ వచ్చి మొన్న రాత్రి వచ్చి ఇటాచితో దొబ్బి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు సార్.
సరే.